అరటికాయ ఫ్రై ఆయిల్ తక్కువగా టేస్ట్ ఎక్కువగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సడన్గా రిలేటివ్స్ వస్తే 10 నిమిషాల్లో అయిపోయే ఈ సైడ్ డిష్ ఎవరికైనా నచ్చుతుంది. నేను 2 అరటికాయలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీరు పోసి కొంచెం సాల్ట్ వేసి మరగనివ్వాలి. ఈలోపు అరటికాయలు తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా ఉంటే పేస్ట్లా అయిపోతాయి. సరిపడి సైజులో కట్ చేసి మరిగే నీళ్ళలో వెయ్యాలి. ముక్కలు ఉడుకుతున్నప్పుడు కొంచెం పసుపు వేసి 2 పొంగులు వచ్చాక స్ట్రైనర్లో వేసి వాటర్ రిమూవ్ చేయాలి. ఈలోపు ఒక ఉల్లిపాయ సగం నిలువుగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేయాలి. 5 to 6 వెల్లుల్లి రేకలు కట్ చేసుకోవాలి. పోపు దినుసులు, కరివేపాకు, 2 మిర్చి, కొబ్బరి చిన్న కప్పు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వెల్లుల్లి ముక్కలు వెయ్యాలి. అవి వేగుతుండగా ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి కలపాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి అవి వేగుతుండగా కరివేపాకు వేసి కలిపి ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసి అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతుండగా సాల్ట్ సరిపడ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసి కలిపి అవి వేగాక అరటికాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. అరటికాయ ముక్కలు కొంచెం కలిపి మూత పెడితే కొంచెం మగ్గుతాయి. అస్తమాను కలిపితే ముక్కలు విరిగిపోతాయి. వీలైతే టాస్ చేస్తూ వేపుకుంటే ముక్కలు విరగకుండా ఉంటాయి. మూత తీసి ముక్కలు వేగినాయి అనుకుంటే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు వేసి కలుపుకోవాలి. కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి 2కు బదులు 3 తీసుకుంటే సరిపోతుంది. అన్నీ మంచిగా కలిపి చివరిగా కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసి తురుముగా చేసి మనకు ఇష్టం ఉన్నంత వేసుకుని కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేయడమే. రసం, పప్పు, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఉట్టిదే తినేస్తాం కూడా. Thank you for watching. Try చేసి కామెంట్ చేస్తారా?